హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి గారు మరియు A. Kodandarami Reddy గారిది సక్సెస్ఫుల్ కాంబినేషన్. వీరిద్దరి కాంబినేషన్లో ఇరవై మూడు చిత్రాలు వచ్చాయి. అందులో ఎక్కువ చిత్రాలు సక్సెస్ సాధించాయి. అయితే ముందుగా వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రం న్యాయం కావాలి. ఈ చిత్రంలో చిరంజీవి గారు నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్లో నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. ఇక వీరిద్దరి కాంబినేషన్లో చివరిగా ఇరవై మూడవ సినిమాగా ముఠా మేస్త్రి విడుదలైంది. కాగా పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి పదిహేడున రిలీజ్ అయిన ఈ చిత్రం అదిరిపోయే రేంజ్ కలెక్షన్లు వసూలు చేసి అప్పట్లో బ్లాక్ బస్టర్ విజయాన్ని బాక్సాఫీస్ వద్ద సొంతం చేసుకుంది. ఇక ఈ చిత్రంలో చిరంజీవి గారితో పాటు రోజా, మీనా గార్లు మరియు శరత్ సక్సేనా, శ్రీహరి గార్లు ముఖ్య పాత్రలు పోషించారు. అలాగే Raj-Koti గార్లు సంగీతం సమకూర్చిన ఈ చిత్రానికి పరుచూరి బ్రదర్స్ గార్లు కథను అందించారు. కాగా ముఠా మేస్త్రి సినిమాలో బోసు పాత్రలో నటించిన చిరంజీవి గారు తన అద్భుతమైన నటనతో, డ్యాన్స్ స్టెప్పులతో ప్రేక్షకులను మెప్పించారు. అలాగే మార్కెట్లో ముఠా మేస్త్రి నుండి రాజకీయవేత్తగా, మంత్రిగా చిరంజీవి గారు తన పాత్రలో ఒదిగిన తీరు అద్భుతం. ఇక ఈ సినిమాలో కోర్టు సీన్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అలాగే ముఠా మేస్త్రి సినిమాలోని పాటలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. అంత మంచి సంగీతం అందించారు Raj-Koti గార్లు. కాగా ముఠా మేస్త్రి చిత్రం విడుదలై రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడవ తేదీ నాటికి ముప్పై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇక అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చూసినా బోరు కొట్టని సినిమాల్లో ఒకటిగా నిలుస్తుంది మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ముఠా మేస్త్రి.